Hi friends, welcome to my YouTube channel. నేను మీ వాణి. సో ఈ రోజు మన వీడియోలో వచ్చేసి పల్లెటూరు పద్ధతిలో కట్టెల పొయ్యి మీద అరిసెలు తయారు అరిసెల పాకం ఎలా తయారు చేయాలి అనేది వీడియోలో చూపించబోతున్నాను. సో దానికంటే ముందు ప్లీజ్ మన ఛానల్ లైక్ చేయకపోతే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియోలోకి వెళ్తే మేము అరిసెల పాకానికి రెండున్నర కేజీ బెల్లం తీసుకున్నాము. రెండున్నర కేజీ బెల్లానికి మేము నాలుగు కేజీలు బియ్యం తీసుకున్నాం. ఈ నాలుగు కేజీల బియ్యాన్ని శుభ్రంగా క్లీన్ చేసుకొని ఒక రోజంతా నానపెట్టుకొని పిండి ఆడించుకోవాలి. మేము పాకంలోకి ఒక చిన్న ప్యాకెట్ జీడిపప్పు ప్యాకెట్ తీసుకున్నాం. అలాగే ఒక యాభై గ్రాములు నువ్వులు కూడా తీసుకున్నాం. నువ్వులు వేస్తే అరిసెలు టేస్ట్గా వస్తాయి. చిన్న ప్యాకెట్ యాలకులు, ఒక చిన్న సైజు కొబ్బరి చిప్ప తీసుకున్నాం. దీన్ని మేము తురుముకుంటాం చిన్న చిన్న ముక్కలుగా, లేకపోతే తురుముకుంటే బాగా వస్తుంది. సో ఇప్పుడు మనం బియ్యం పిండి చూద్దాం. ఇదిగో చూడండి, మేము నాలుగు కేజీలు బియ్యాన్ని నానబెట్టాం కదా, దాన్ని శుభ్రంగా క్లీన్ చేసిన ఒక రోజంతా నానబెట్టేసి మిల్లాడించుకున్న మిల్లాడించిన బియ్యం పిండి ఇప్పుడు కూడా తడిగా ఉంది. మేము జస్ట్ హాఫ్ అన్ అవర్ కూడా అవ్వలేదు మేము మిల్లాడించి. దీన్ని తడిగా ఉన్నప్పుడే పాకం పట్టేసుకొని పాకంలో పోసుకోవాలి, లేదంటే పాకం అంత టేస్ట్గా రాదు. సో ఇప్పుడు బెల్లం పాకం ఎలా పట్టాలో చూద్దాం. అవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం బెల్లం పాకం పట్టుకోవడానికైతే. దీన్ని ఒక మందపాటి గిన్నెలో వేసుకొని బాగా మరగబెట్టుకోవాలి. మేము రెండున్నర కేజీ బెల్లానికి ఒక హాఫ్ లీటర్ వాటర్ వేసి మందపాటి గిన్నెలో నీళ్ళు ఒక హాఫ్ లీటర్ మిల్క్ వాటర్ వేసాము. బెల్లము వాటర్ అంతా కరిగిన తర్వాత ఒకసారి బాగా వడకట్టుకున్నాం మేము. ఇలా వడకట్టుకుంటే ఏమన్నా డస్ట్ ఉంటే పోతుంది.